అసలు వైవాహిక జీవితంలో గొడవలు ఎప్పుడు నేరంగా మారతాయి? ఇది చాలామందిని ఆలోచింపజేసే ప్రశ్న కదా. అయితే సరిగ్గా ఇదే విషయంపై మన సుప్రీంకోర్టు ఇటీవల ఒక చాలా ఆసక్తికరమైన తీర్పు ఇచ్చింది. సో ఈరోజు మనం ఆ తీర్పు వెనక ఉన్న కథ ఏంటో, దాని లోతులేంటో వివరంగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, జీవిత భాగస్వామి డబ్బు ఎలా ఖర్చు పెట్టాలో చెప్తే దానిమీద క్రిమినల్ కేసు పెట్టొచ్చా? వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ సరిగ్గా ఈ ఒక్క పాయింట్ చుట్టూ అల్లుకున్న ఒక సంక్లిష్టమైన కేసునే మనమిప్పుడు విశ్లేషించబోతున్నాం. అవును, విన్నది కరెక్టే. సుప్రీంకోర్టు ఈ కేసులో ఇచ్చిన తీర్పు చాలామందికి షాక్ ఇచ్చింది. కొన్ని గొడవలు జస్ట్ వివాహంలో రోజువారీ అరుగుదల తరుగుదల లాంటివి, అంతేకాని నేరాలు కావని చెప్పేసి కేసుని కొట్టేసింది. అసలు కోర్టు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? ఏంటి దీని వెనకున్న కారణాలు? పదండి చూద్దాం. సరే, ఈ కేసుని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ఫస్ట్ సెక్షన్ వన్, ఈ కేసు అసలు చట్టం ప్రకారం క్రూరత్వం కిందకొస్తుందా రాదా అన్నదే ఇక్కడ మొదటి ప్రశ్న. కేసు లీగల్ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, భర్త తనపై క్రూరంగా ప్రవర్తించాడని భార్య కేసు పెట్టింది. అది కూడా మామూలు కేసు కాదు, ఇండియన్ పీనల్ కోడ్లోని సెక్షన్ four ninety eight A కిందనమాట. ఈ సెక్షన్ చాలా పవర్ఫుల్. పెళ్లైన మహిళలపై భర్తగాని అతని బంధువులుగాని జరిపే క్రూరత్వానికి సంబంధించినది. సరే, వాళ్ల లీగల్ ఫైట్ గురించి తెలుసుకునే ముందు వాళ్ల పర్సనల్ జర్నీ ఏంటో చూద్దాం. సెక్షన్ టూ, మిచిగాన్లో హ్యాపీగా మొదలైన వాళ్ల లైఫ్ ఇండియాలోని కోర్టు వరకు ఎలా చేరింది? ఈ టైం లైన్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, రెండు వేల పదహారులో ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఇండియాలో పెళ్లి చేసుకుని అమెరికా వెళ్లారు. అంతా బాగుంది. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లకొక బాబు పుట్టాడు. కాని అదే ఏడాది ఆగస్టులో, అంటే బాబు పుట్టిన కొన్ని నెలలకే వాళ్ల మధ్య గొడవలు మొదలయ్యాయి. దాంతో భార్య బాబుని తీసుకుని ఇండియాకి తిరిగి వచ్చేసింది. ఆ తర్వాత దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సైలెన్స్. ఇక రెండు వేల ఇరవై రెండులో భర్త ఒక లీగల్ నోటీస్ పంపడంతో దానికి కౌంటర్గా భార్య ఏకంగా పోలీసులకి ఫిర్యాదు చేసింది. అక్కడతో ఈ గొడవ కోర్టుకెక్కింది. ఓకే, ఇంతకీ వాళ్ల మధ్య అసలు గొడవ ఏంటి? సెక్షన్ త్రీ, ఒకరిపై ఒకరు చేసుకున్న ఆరోపణలు, వాటికి ఇచ్చిన సమాధానాలేంటో వివరంగా చూద్దాం. భార్య ఏం చెప్పింది, భర్త ఏమంటున్నాడు? ఈ స్లైడ్ చూస్తే మనకసలు వివాదమేంటో అర్థమవుతుంది. ఒకవైపు భార్య ఏమంటోందంటే, వరకట్నం కోసం వేధించారు, ఉద్యోగం మానేయమని బలవంతం చేశారు, డబ్బు విషయంలో కంట్రోల్ చేశారు, ఇలా చాలా సీరియస్ ఆరోపణలు చేసింది. మరోవైపు భర్త ఏమంటున్నాడంటే, ఇవన్నీ అబద్ధాలు, ఊరికే చేసిన ఆరోపణలు, పెళ్లిలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు సహజం, నేను లీగల్ నోటీస్ పంపాననే కోపంతోమే ఆమె ఈ కేసు పెట్టిందని ఆయన వాదన. ఇప్పుడు ఆ ఆరోపణలేంటో ఇంకాస్త డీటెయిల్గా చూద్దాం. ఇవి చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి. మొదటిది, ఇంట్లో అయ్యే ప్రతి పైసా ఖర్చుని ఒక ఎక్సెల్ షీట్లో రాసివ్వమని భర్త డిమాండ్ చేశాడట.
రెండోది, అతను ఇండియాలో ఉన్న తన తల్లిదండ్రులకి లక్షల రూపాయలు పంపేవాడు, కానీ భార్యకు మాత్రం డబ్బులు అడిగితేగానీ ఇచ్చేవాడు కాదట. ఇంకా డెలివరీ తర్వాత పెరిగిన బరువు గురించి కామెంట్స్ చేసేవాడని, చివరికి వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్ అప్పుల కోసం ఏకంగా కోటి రూపాయలు తీసుకురమ్మని డిమాండ్ చేశారని కూడా ఆరోపించింది. ఓకే, ఆరోపణలు విన్నాం కదా, మరి చట్టం దృష్టిలో క్రూరత్వం అంటే ఏంటి? కోర్టు తీర్పుని అర్థం చేసుకోవాలంటే మనకు ఈ డెఫినేషన్ తెలియాలి. So let's move to section four. చూడండి, చట్టం ప్రకారం క్రూరత్వం అంటే చాలా పెద్ద పదం. చిన్న చిన్న గొడవలకి ఇది వర్తించదు. ఒక మహిళను ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించడం లేదా ఆమె ప్రాణానికి, ఆరోగ్యానికి, అంటే మెంటల్గా గాని ఫిజికల్గా గాని తీవ్రమైన హాని కలిగించే ప్రవర్తననే క్రూరత్వం అంటారు. లేదా వరకట్నం కోసం వేధించడం. అంటే సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కింద కేసు నిలబడాలంటే ఆరోపణలు ఈ స్థాయిలో చాలా సీరియస్గా ఉండాలన్నమాట. ఇక ఈ కథలో అసలైన టర్నింగ్ పాయింట్కొచ్చేశాం. సెక్షన్ ఫైవ్, సుప్రీంకోర్టు తీర్పు. ఒకవైపు ఈ ఆరోపణలు, మరోవైపు చట్టంలోనే నిర్వచనం. ఈ రెండింటినీ బేరీజు వేసి కోర్టు చివరికేం చెప్పిందో చూద్దాం. ఈ స్లైడ్లో కోర్టు చెప్పిన మాటలు చాలా పవర్ఫుల్. కోర్టేమందంటే, ఈ ఆరోపణలు వివాహంలో రోజువారీ అరుగుదల మరియు తరుగుదలను ప్రతిబింబిస్తాయి మరియు వీటిని ఏ విధంగానూ క్రూరత్వంగా వర్గీకరించలేము. సింపుల్గా చెప్పాలంటే ఇవి పెళ్లిలో జరిగే సాధారణ గొడవలే తప్ప క్రిమినల్ క్రూరత్వం కాదని కోర్టు తేల్చేసింది. మరి ఆ ఎక్సెల్ షీటు, డబ్బుల విషయం సంగతేంటి? వాటిని కోర్టు ఎలా చూసింది? కోర్టు చాలా క్లియర్గా చెప్పింది. ఖర్చుల లెక్కలడగటం, సొంత తల్లిదండ్రులకు డబ్బు పంపటం, ఇవి భార్యాభర్తల మధ్య గొడవలకు కారణం అవ్వొచ్చేమో కాని చట్టం ప్రకారం ఇవి నేరాలు కావు, క్రూరత్వం కిందకు అస్సలు రావు అని చెప్పేసింది. ఇదే కాదు, కోర్టు ఇంకో చాలా ముఖ్యమైన హెచ్చరిక కూడా చేసింది. క్రిమినల్ కేసులను పర్సనల్ గొడవలు తీర్చుకోవడానికి, పగ సాధించడానికి ఒక ఆయుధంగా వాడకూడదు అని గట్టిగా చెప్పింది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. చివరగా కోర్టు ఇంకో కండిషన్ కూడా పెట్టింది. క్రూరత్వం అనే ఆరోపణ కోర్టులో నిలబడాలంటే నన్ను వేధించారు అని జెండర్గా చెప్తే సరిపోదు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా వేధించారో చాలా స్పెసిఫిక్గా, డీటెయిల్డ్గా చెప్పాలి. అస్పష్టమైన గాలివాటు ఆరోపణలతో క్రిమినల్ కేసులు నడపలేమని తేల్చి చెప్పింది. సరే, చివరి విభాగానికొచ్చేద్దాం. ఈ మొత్తం కేసు, ఈ తీర్పు నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠమేంటి? దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ తీర్పు మన న్యాయ వ్యవస్థ ముందున్న ఒక పెద్ద సవాల్ను హైలైట్ చేస్తోంది. అదేంటంటే, ఒకవైపు నిజంగా గృహహింసకు, క్రూరత్వానికి గురవుతున్న మహిళలను కాపాడాలి,
మరోవైపు అదే చట్టాన్ని కొందరు పర్సనల్ గొడవల కోసం దుర్వినియోగం చేయకుండా ఆపాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ సాధించడమే అసలైన ఛాలెంజ్.
ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. వైవాహిక వివాదాలలో న్యాయ వ్యవస్థ నిజమైన క్రూరత్వాన్ని, వ్యక్తిగత పగను ఎలా వేరుచేస్తుంది? ఇది కేవలం కోర్టులు మాత్రమే కాదు, మనమందరం సమాజంగా ఆలోచించాల్సిన ప్రశ్న. ధన్యవాదాలు.